Hi friends, welcome back to my channel. ఈరోజు మినపగారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గారెల్ని ప్రసాదంగా చేసి పెట్టండి. ఈ గారెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గారెల కోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గ్లాసు మినపగుండ్లు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత ఈ పప్పుని ఒక జాలిగరిటలో వేసుకొని వాటర్ డ్రైన్ అవుట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి ముక్కలు, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పప్పుని సగం వరకు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఈ పప్పుని నేను రెండు సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిగిలిన పప్పుని కూడా ఇలానే లూజ్గా కాకుండా కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి గారెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా స్పాంజ్ లాగా వస్తాయి. కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి పర్ఫెక్ట్గా మిక్స్ అయిందో లేదో తెలుసుకోవాలి అంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని పిండి వేస్తే ఇలా పైకి తేలాలి. ఇలా పైకి తేలింది అంటే మనం కలుపుకున్న పిండి పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్లు. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేతిని తడి చేసుకొని టీ స్ట్రైనర్కి తడి అప్లై చేసి పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని స్ట్రైనర్ మీద పెట్టి ఇలా గారెలాగా ఒత్తుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో స్లోగా డ్రాప్ చేసుకోవాలి. ఇలానే ఆయిల్కి సరిపడా గారెలు వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తాయి, లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా ఇలా గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అంతేనండి, మన క్రిస్పీ అండ్ టేస్టీ మినపగారెలు రెడీ అయిపోయాయి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టండి. ప్రసాదంగానే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. ఈ గారెల పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయండి. ఈ గారెల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this.